ఈ పిచ్చి పంతులు ఏదో వాగుతున్నాడు ఒకసారి మీరు కూడా వినండి సరే చెప్పేదే ఉంది ఈ వీడియో చూడండి మాట్లాడదాం కొన్ని జోకులు వేసుకుందాం ఎందుకంటే బైబుల్ అనేది ఇప్పుడు రాయబడిన పుస్తకం కాదు ఇది సుమారుగా క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరాల నుండి క్రీస్తు శకం వంద వరకు రాయబడినటువంటి సుదీర్ఘ కాలం పట్టింది పుస్తకాన్ని రాయటానికి వాళ్ళందరిని పెట్టుకుని క్రిస్టియన్స్ ని కన్వర్ట్ చేద్దామని చూస్తారు వీళ్ళు అంత అంతకాలం రాస్తారండి ఎవరన్నా పుస్తకాన్ని ఉండబడతారా ఒక్కొక్క అక్షరం రాసారండి ఒక్కొక్క రోజు అన్ని సంవత్సరాల పడ్డానికి ఉండేదే రెండు వేల పేజీలు మహా అయితే వెయ్యి పేజీలే మీరు ఏదైనా పెంచుకుంటూ ఉంటారు కదా ఎప్పటికప్పుడు రెండు వేల పేజీలు అయ్యాయి అనుకో దానికి అన్ని సంవత్సరాలు ఎందుకురా అర్థం కాలే నాకు అన్ని సంవత్సరాల పట్టు రాస్తూనే కూర్చున్నారు మరి ఏం మాట్లాడుతున్నా పోనీ ఏ లిపిలో రాశారంటావు ఆ పట్టులో అయితే ఆ ఈ మీరు మీకు ఆ లిపి లేదు దాన్ని ఏ లిపి అంటారా కూడా తెలియదు ఆ లిపి లేదు అప్పుడు మహా అయితే సంస్కృతం లేదంటే తమిళు ఉన్నాయి లేదు దానికన్నా ముందు రాశారన్న చూస్తారా ఆ అప్పుడు ఏమి ఉన్నాయిగా ఉంది లేదు ఈ కాదు మిగతా దేశాల్లో ఏమైనా లిపిలు ఉన్నాయంటే ఆ లిపిలో మీ ఈ బైబల్ లేదు మరి అంత సుదీర్ఘంగా ఎందుకు రాశారంటావు అంత కాలం పాటు ఎందుకు తెలుగు తెలియగలుగుతాను నేను బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడరా నీ బాగుందా కాకపోతే ఏం మాట్లాడతారో తెలుసుకొని మాట్లాడరా పిచ్చిన దేశకాంశలు మాత్రమే హంస బుద్ధి తెప్పించదా నీకు తెలియకపోతే తెలియనట్టుండు తెలిస్తే తెలుసు అని చెప్పు ఏమీ తెలియకపోయినా పక్కనోడిది కాపీ చేసి బిల్డప్ బిల్డప్లిమాకే నా తెలిసి నువ్వు ధర్మ మార్గం భాస్కర్ రాజు వీడియో ఏదో చూసి ఉంటావు ఉండదు ఉన్నట్టుగా అప్పచెప్పావు ఏంది పెద్ద ఏదో కొత్త గని మళ్ళీ ఎద వస్తుంది చెప్పేది నెయ్యి చెప్పేది ఫస్ట్ నేను చెప్పింది బైబుల్ పదిహేను వందల సంవత్సరాల కాలంలో రాయబడింది అని చెప్పానంటే ఎవడో ఒకటి చెట్టు కింద కూర్చొని పదిహేను వందల సంవత్సరాల పాటు రాసేయడని అర్థం కాదు పిచ్చి పంతులు పిచ్చి పంతులు అని చెప్పేది ఫస్ట్ బాహుబలి సినిమా అనిసేపు ఉంటుంది రెండున్నర గంట ఏమి ఉంటుంది కదా మరి మూడేళ్ళు షూటింగ్ ఎక్కడ తీశారు అంటే ఇప్పుడు బాహుబలి సిరీస్ మొత్తానికి ఐదు వేలు పట్టింది థియేటాటికి మొత్తం కలిపి చూస్తే గట్టిగా మాట్లాడితే ఐదు ఐదున్నర గంటల్లో దిగిపోద్ది సినిమా ఇప్పుడు నువ్వు లెక్క ప్రకారం మీ ప్రేమంటావు ఐదు గంటల్లో బాహుబలి సినిమాకి ఐదేళ్ళు ఎట్ట పట్టిందండి అని రాజమౌళిని ఎక్కిరిస్తావా కింద నుంచి దాకా తాట తీస్తారు అలా ఎక్కిరిస్తే దాని అర్థం ఏంది ఐదేళ్ళు టైం పట్టిందంటే రోజు రాసుకుంటా తీసుకుంటా ఉన్నారని కాదు దానికి సంబంధించినటువంటి లొకేషన్స్ కానీ ఆ ఈవెంట్స్ ని చేయటానికి కావాల్సినటువంటి వాతావరణాలు కానీ అది మొత్తం అవుట్పుట్ ఫైనల్ చేసుకోవటానికి కానీ ఐదేళ్ళు పట్టిందని అర్థం ఐదేళ్ళు కష్టపడి తీసిన సినిమా ఐదు గంటల్లో చూడొచ్చు అలానే పదిహేను వందల సంవత్సరాల పాటు రాయబడినటువంటి పుస్తకాన్ని వెయ్యి పేజీల్లో ఒక వారం నెల రోజులు కూర్చుంటే చదివేయచ్చు అంటే దాని అర్థం ఏంటి ఒక యాభై కిలోమీటర్లు రోడ్డు ఎత్తాడు గవర్నమెంట్ ఒక గంటలో వెళ్ళిపోతావు అంటే గంటలో వెళ్ళే రోడ్డు కోసం ఆరు నెలలు రోడ్డు అక్క ఇచ్చారని అని నువ్వు ఇచ్చిపోతులే లాజిక్ ఉండదు పాడు ఏదో బిల్డప్ ఎత్తుంట వచ్చి నా దగ్గరికి వచ్చి దాని అర్థం ఏంటి మూడు గంటల సినిమా మూడేళ్ళు తెస్తారు అంటే పిచ్చోడా రాజమౌళి పిచ్చోడా అలానే బైబుల్ గ్రంథం కూడా పదిహేను వందల సంవత్సరాలు పట్టిందంటే దాని అర్థం ఏంటంటే ఆయా రాజ్యాలు రావాలి దేవుడు అనుకున్నటువంటి సంగతులు రూపించాలి అంటే ఒక్కొక్క సామ్రాజ్యంలో ఒక్కొక్క సంగతి జరిగింది ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్క సంగతి జరిగింది ఆయా రాజ్యాల్లో ఉన్నటువంటి ఆ ప్రవక్తలు రావాలి వాళ్ళు చెయ్యాలి వాళ్ళు చేసిన కార్యక్రమాలు దీనిలో రాయాలి పట్టదేంది ఏంది పిచ్చి పంతులని అంతే తప్ప ఒక వ్యక్తి పదిహేను సంవత్సరాలు రాసుకుంటూనే పోయడం కాదు ఇక అదే పని కాదు అలాగే నా ఉద్దేశం అది కాదురా పిచ్చి పంతులని పిచ్చి పంతులు దాని మొదటి పుస్తకం నుంచి దాని చివరి పుస్తకం వరకు ఆయా రాజ్యాల కాలంలో భిన్న భిన్న సమయాల్లో భిన్న భిన్న వ్యక్తుల ద్వారా భిన్న భిన్న రచయితల ద్వారా రాయబడిందని అర్థం అది నీకు విషయాన్ని కూడా అర్థం చేసుకోవడం రాదురా పిచ్చి పంతులు నువ్వు కూడా వాగుతున్నావు చివరికి వీడియో ముందుకు వచ్చే పంతులు గింతులు అంటున్నందుక ఎవరు బాధపడకండి వీడికి చాలా నోరు ఎక్కువ వీడికి కాబట్టి నేను అంటే తప్పేమీ లేదు ఇక రెండో విషయం ఏంటంటే అప్పుడటా వీళ్ళు మనం చెప్తున్న లిపి లేదట రేపు పంతులు నీకు ఎందుకు రా లిప్ల గురించి నీకు అసలు నీకు తెలుసా నీ మొఖానికి అసలు ఎప్పుడే చదివిసి వచ్చావు నువ్వు అసలే ఇప్పుడు నేను చదివేసి వచ్చావా లిపి లేదా ఎవరు చెప్పాడు నీకు లిపి లేదని చెప్తాను రాసుకో చూసుకో కాకపోతే బైబుల్ మొదటి పుస్తకం అయినటువంటి ఆది కాండం ట్రెడిషన్ ప్రకారంగా పదిహేనుందో సంవత్సరంలో రాయబడింది అప్పటికి లిపి లేదంటే బ్రహ్మాండం ఉంది లిపి ఎవరు చెప్పాడు నీకు లేదని నీకు తెలియదు సాగుదు ధర్మాసకం భాస్కర్ రాజు వీడియో పట్టుకొని పొడవమని వచ్చేసావు నా ముందు వస్తే చితకు కొట్టేస్తాను నేను దేనిలో విడిగా కాదు ఆధారాలతో చెతకు కొట్టేస్తాను నేను క్రీస్తుకు పూర్వం పద్దెనిమిది నేను పదిహేను అన్నా కదా నేను బైబిల్ రాయబడింది పదిహేను అన్నా కదా పదిహేను కంటే మూడు వందల ఏళ్ళు ముందే పద్దెనిమిదో శతాబ్దం నుంచి లిపి ఉంది ఎవరు లేదన్నా లిపి వాడి ఎల్ హోల్ అనేటువంటి సినాయి పెనున్సులా ఉండేటువంటి నగరం గురించి ఎప్పుడైనా వెతికిస్తావు నీకు వాడి ఎల్ హోల్ అనేటువంటి సైనాయి పెనిన్సులాలో ఉన్నటువంటి రెండు ఇన్స్క్రిప్షన్లు దొరికాయి ఆ ఇన్స్క్రిప్షన్ల మీద మేధోమంత్రం చేసినటువంటి మేధావులు అందరూ కూడా నార్త్ వెస్ట్ సెమిటిక్ లిపి అదని క్లియర్ చెప్పేశారు వాళ్ళు నార్త్ వెస్ట్ సెమిటిక్ లాంగ్వేజ్ అదని అని వాళ్ళు నార్త్ వెస్ట్ సెమిటిక్ లాంగ్వేజ్ అంటే ఏంటి ఏంటి చెప్పు హిబ్రూ భాష కూడా నార్త్ వెస్ట్ సెమిటిక్ లాంగ్వేజ్ నీకు పుస్తకం పెడతాను పుస్తకం డెబ్బై వేలు ఉంటుంది చెప్తున్నా పుస్తకం డెబ్బై వేలు ఉంటుంది ద వోల్డ్ ఫస్ట్ ఆల్ఫాబేట్స్ అని పుస్తకం డెబ్బై వేలు ఉంటుంది దానిలో క్లియర్గా రచయిత అది హిబ్రూ అని చెప్పడానికి అనేక ఆధారాలను ప్రచురం పరిచేడ్ అయినా ఆయన తన ఆధారాలని దాని అది క్లియర్లీ కాన్సోనెంటల్ లాంగ్వేజ్ ఎక్కడ వాడియల్ హోల్ లో దొరికింది క్లియర్లీ ఆల్ఫాబేటు క్లియర్లీ నార్త్ వెస్ట్ సెమిటిక్ అంతేకాదు హిబ్రూ యొక్క సింటాక్స్కి చాలా దగ్గరగా ఉంది కాబట్టి అది హిబ్రూ భాష అని చెప్పడానికి కావాల్సినటువంటి సఫిషియంట్ ఎవిడెన్స్ చాలా ఇచ్చారు కాబట్టి పద్దెనిమిదో శతాబ్దం క్రీస్తుకు పూర్వం నుంచి లిపి ఉంది లేదన్నాడు నీకు లిపి ఉంది దాన్ని ప్రొటోసినాయిటికస్ స్క్రిప్ట్ అంటారు దాన్ని కాబట్టి ప్రొటోసినాయిటికస్ ఉంది ఆ తర్వాత ప్రొటో కెనానైట్ ఉంది రెండు లిప్పులు ఉన్నాయి అప్పటికే మౌంట్ ఈబాల్ అనేటువంటి ఒక పర్వతం దగ్గర కర్స్ ట్యాబ్లెట్స్ రెండు దొరికినాయి మౌంట్ ఈబాల్ అనే పర్వతం దగ్గర ఆ కర్స్ టాబ్లెట్ల మీద చాలా క్లియర్ గా యహోవా దేవుడి పేరు ఉంది అంతేకాదు శాప వచనాలు కూడా దాని మీద రాయబడ్డాయి అది ప్రొటోకెనా ఇట్లో రాయబడింది అది ఆ స్క్రిప్ట్ అంటే పన్నెండు పదమూడు శతాబ్దాలు క్రీస్తు పూర్వం అది క్లియర్ గా హిబ్రూ అని అందరు చెప్పేస్తున్నారు అంటే పన్నెండు పదమూడు శతాబ్దాలు క్రీస్తుపురంలో లిపి ఉందంటే ఉంది లిపిలో హిబ్రూ భాషలో రాయబడింది అంటే రాయబడింది అంటే లేదని చెప్తావే నువ్వు పప్పు దీని ఇంట్లో పనుకు ఒక పంతులు వెర్రి పంతులు అని ఉంది అది కాదే ప్రతి దాని కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి ఎందుకు ఉండవు మౌంట్ ఇబాల్ కి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉంటది సినాయి పెన్ను లో దొరికిన వాడియల్ కి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉంటాయి కౌంటర్ ఆర్గ్యుమెంట్ వేయిస్తాడు వాటికి కూడా మా దగ్గర ఆన్సర్లు ఉన్నాయి ఇబ్బంది ఏమి లేదు కాబట్టి అసలు లిపి లేదు అన్న నీ అంత ఎర్రిపప్ప పంతులు నేను ఇప్పటిదాకా చూడలేదురా ఇప్పటిదాకా ఇప్పుడు చూడలే ఇక ధర్మార్గం భాస్కర్ రాజు ఏమి ఉన్నాడంటే పదిహేను వందల సంవత్సరాల క్రితం అంటే సామాన్య శకానికి పదిహేను వందల సంవత్సరాల క్రితం ఈ బ్రూ భాష లేదు లిపి కూడా లేదు సంస్కృతం ఉంటే ఉండొచ్చు లేదంటే తమిళ ఉంది అప్పుడు ఉంటేనట సంస్కృతం ఉండేదట తమిళ ఉండే సంస్కృతం ఉండేదా సంస్కృతం ఉంది మాస్టర్ గారు నాకు అర్థం కావట్లేదు సార్ ఆడంటే చదువు లేని పంతులు మీకేమైంది సంస్కృతం ఆ సంస్కృతానికి క్రీసుకూర్వం నుంచే అసలు ఆ లిపికి ఆధారాలు లేవు సరే శబ్ద రూపంలో ఉందా శబ్ద రూపంలో అంటానికి సరైన గట్టి ఎవిడెన్సులు ఏమున్నాయి చెప్పండి లేవు తమిళకు ఉందంటే ఓకే తమిళకు ఉంది నేను ఒప్పుకుంటా తమిళకి చాలా క్లియర్గా ఉంది ఎవిడెన్సెస్ ఉన్నాయి మీరు సాంస్కృతికి ఎక్కడున్నాయి ఎవిడెన్సులు అయిన ఇప్పుడు సాంస్కృతిక ని క్వశ్చన్ చేయడానికి రాలేదులేండి మళ్ళీ ఇక్కడ దీన్ని తప్పుదారి పట్టించాల్సిన అవసరం ఏమీ లేదు ఇబ్బులు ఇప్పులేదన్నారు చూసా ఇబ్బరు భాషే లేదన్నారు ఇంకా విచిత్రంగా ఇప్పుడు మీరు కూడా కాస్త చదవండి చదువు తెలుసుకోండి మౌంట్ ఇబాల్ కానీ గెజర్ క్యాలెండర్ నైన్త్ సెంచరీ టెన్త్ సెంచరీకి సంబంధించింది కానీ మౌంట్ ఇబాల్ కూడా కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉంది నేను కాదనట్లేదు దానికి కూడా రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కానీ ఫైనల్గా దేనికి ఎక్కువ ఆధారాలు ఉన్నాయి అనేది చూసుకుంటే అది హబ్బ్రూ అని చెప్పడానికి అది క్రిస్తుపురం పన్నెండు పదమూడు శతాబ్దం అంటానికి ఎక్కువ ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇబ్రూ భాష చాలా క్లియర్గా ఉంది అప్పటికే హిబ్రీ పీపుల్ ఉన్నట్టుగా చాలా క్లియర్ ఎవిడెన్స్లు మనకు ఉన్నాయి అది ఇన్స్క్రిప్షన్స్లోనూ ఉన్నాయి దానికి తోడు ట్యాబ్లెట్స్ రూపంలోనూ ఉన్నాయి మూడోది ఏంటంటే స్క్రిప్ట్ రూపంలో కూడా ఉన్నాయి మనకు అన్ని రకాలుగా కాబట్టి లేదు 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 అంటానికి వీలదు ఇబ్రూ భాష ఉంది ఏ లిపిలో రాయబడ్డారు అని అంటే ప్రోటోసినాటికల్స్లో రాసి ఉండొచ్చు ప్రోటో కెనైట్లో రాసి ఉండొచ్చు ఏ అసలు పాసిబిలిటీ ఒకటి ఏడిసింది కదా లేకపోతే అనుకోవాలి మూడో విషయం ఏంటంటే మరి ఆ ప్రవృతులన్నీ ఏమైపోయినాయి అన్నారు అది వాస్తవానికి ఉష్ణోగ్రత అధికంగా ఉండే ప్రాంతాలు ఇస్రాయేల్ కానీ అదంతా కూడా మనం ప్యా మనం పైపైరస్ మీద రాసినప్పటికీ కూడా లేదంటే ప్యాచ్మెంట్స్ వెల్లూ మేము రాసినప్పుడు కూడా అవి కలకాలం ఉండటం అంటే చాలా కష్టం అవి జరగని పని కాకపోతే ఎర్లియస్ట్ కాపీలు నువ్వు లెక్క పెట్టలేనంత ఉన్నాయి టెట్సీ స్క్రోల్స్ ఉన్నాయి డిస్పూర్వం ఆరు వందల యాభై ఆరు వందల సంవత్సరాల కాలంలోనే కెటఫ్ హిన్నోము సిల్వర్ స్క్రోల్ కూడా ఉంది ప్రిష్ బ్లేసింగ్ సంబంధించింది అంటే అప్పటికి ఉన్నాయి అప్పటికి ఉన్నాయి కాకపోతే మరి మ్యారేజ్ స్క్రిప్ట్స్ ఎందుకు లేవండి క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరాలు పదకొండు పన్నెండు శతాబ్దాల మ్యారేజ్ స్క్రిప్స్ ఎందుకు లేవండి ఎందుకు లేవండి అంటే దానికి సంబంధించిన ఆన్సర్ కూడా మా దగ్గర ఉంది నో ప్రాబ్లం ఒకవేళ దీన్ని సాగ తీస్తే కనుక ఆ సాగ తీసింది వైరల్ అయితే కనుక దాని గురించి కూడా మాట్లాడుకుందాం ఏముందడా ఒక పిచ్చి పంతులో చదువుకోని సౌ కాస్త చరిత్ర ఆర్కియాలజీ చదువుకోని సౌ ఎప్పుడు ఆడ కూర్చొని భజన చేసుకోటం కాదు నువ్వు పిచ్చి పంతులు